హలో ఏ అమ్మా వినిపిస్తుందా నా మాట మీకు ఆ వినిపిస్తాను దౌలండి రాంగ్ నెంబర్ ఇది రాంగ్ నెంబర్ కాదమ్మా మీరు ఓలేటి లక్ష్మి గారేనా ఆ ఓలేటు లక్ష్మి గారేనా మాట్లాడేది లేదుండి కేకేస్తాను లెక్వే ఓ లెక్వే కోలాక్ ఏద పండండి వస్తాను రా అలాగే మేడం మీకు రా హలో ఉంటాండి హలో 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 అమ్మా వినిపిస్తుందా వినపడుతుందండి ఎవరు మీరు నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి క్యాంప్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ కంట్రోల్ విజయవాడ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ని కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి అవునమ్మా వినపడట్లేదా ఎవరండి మీరు అసలు అర్థం కావట్లేదే నాకు ఫోన్ సరిగ్గా పెట్టుకుని వినిపించుకో ఫోన్ సౌండ్ పెంచుకో ఫోన్ మాట్లాడు ఆమె వినపడినప్పుడు నీకు ఎందుకు వినపడదు నీ ముందు ఒక ఆమె మాట్లాడిందిగా ఓలేటి లక్ష్మి అయినా మాట్లాడేది నేను కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ కంట్రోల్ కోవిడ్ నైన్టీన్ హెల్త్ ఇన్స్పెక్టర్ నీకు మీకు ఎట్లుంది ఒంట్లో ఇప్పుడు నీ ఒంట్లో ఎట్లుందమ్మా చెవుడు ఉందా ఏంటమ్మా నీ ఒంట్లో ఎట్లుంది బాగుందండి నీకు పాజిటివ్ అయింది కోవిడ్ పాజిటివ్ అయింది కరోనా పాజిటివ్ అయింది ఎక్కడ ఉన్నారు ఇప్పుడు కరోనా ఉందా ఉంది ఎక్కడున్నారు ఇప్పుడు అడుగు ఒకసారి హలో హలో ఎందుకు ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నారు మాట్లాడుతుంటే మాట్లాడే మీరు ఎన్నిసార్లు చెప్పాలయా కలెక్టర్ గారు క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నానని చెప్పండి చేప ఒకళ్ళు వస్తున్నారంటే ఒకళ్ళు సవ్యంగా మాట్లాడండి ఎక్కడున్నారు మీరు ఏంటి ఏ ఊరి బందరం బందర్లో ఆ బందర్లో ఎక్కడా మంచి నీటి కాలవా ఎన్నిసార్లు చెప్పాలి నీకు కలెక్టర్ గారి క్యాంపాల నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ అని ఇప్పుడు ఆ ఊలేటి లక్ష్మి అనే ఆమెకి కరోనా పాజిటివ్ అయింది

పక్క పక్క లో ఉంటారా అవి చుట్టాల మీదంతా ఒకే చోట పడుకుంటారా ఆహా పక్క ఉంటాం అనే పక్కన ఆవి ఉంటాది నేను ఉంటాను ఇక్కడ పక్క ఆవిడకి కరోనా పాజిటివ్ అయిందమ్మా నాకు ఎన్ని పాయింట్లు ఉందండి